Naa TV, ఇది నాలో మార్పు తెచ్చే టీవీ.
ప్రేమ అనేది సత్యత్వానికి అంతర్గత మేల్కొలుపు. ఆ ప్రేమ ఎక్కడ నివసించి ఉంటుంది అంటే హృదయాంతరాలలో దాగి ఉంటుంది. అది మేల్కొల్పాలి అంటే ప్రతిరోజు ధ్యానాన్ని అనుసరించాల్సి ఉంటుంది. ధ్యాన సాధన చేయడం ద్వారా ఆ ప్రేమ అనేది మేల్కొంటుంది. ఆ ప్రేమ ద్వారా మన అంతర్గతంగా, బహిర్గతంగా ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. అప్పుడు మన భావోద్వేగాలు సమసిపోతాయి. దీనివలన మన సత్వత్వం, మన అంతరంగంలో హృదయంలో దాగి ఉన్న సత్యత్వాన్ని మేల్కొలిపినప్పుడు అంతర్గతంగా మన ప్రేమ వికసించి అది విశ్వవ్యాప్తమవుతుంది. దానిని మనం గమనించి ప్రతిరోజు ధ్యాన సాధన చేయడం చాలా ముఖ్యమైన పనిగా మన రోజువారీ కార్యక్రమంలో మనం అలవాటు చేసుకోవడం చాలా ముఖ్యం. నిజమైన ప్రేమ పెంపొందినప్పుడు అందరూ సమానంగా కనపడతారు. అంటే మనం నిజంగా హృదయాంతరాలలో ప్రేమ వికసించినప్పుడు, ఆ భగవంతునితో, ఆ మూలంతో అనుసంధానమైనప్పుడు, అప్పుడు ప్రతి ఒక్కరిని గమనించినప్పుడు ప్రతి ఒక్కరి హృదయంలో ఆ భగవంతుడే వ్యక్తమవుతాడు. అప్పుడు కులమత భేదాలు పూర్తిగా సమసిపోతాయి. అంతా ఒకే కుటుంబం, ఒకే మానవత్వం వికసించి ఆ ప్రేమ, నిజమైన ప్రేమ పెంపొందుతుంది. అప్పుడు అందరూ ఒక తల్లి పిల్లల వలె కలిసి ఉంటారు. మన ముఖ్యంగా మన తల్లి ఎవరు అని గమనిస్తే ఆ భగవంతుడే. ఆ భగవంతునిలోనే తల్లి మనకు అటువంటి తల్లి ప్రేమ ఉద్భవించి అది పెంపొందుతుంది. అప్పుడు విశ్వమంతా ఒకే తల్లిగా ఉన్నప్పుడు మనమంతా ఆ తల్లికి పుట్టిన బిడ్డలమే అయి మన ప్రేమ, నిజమైన ప్రేమ వికసించి అందరిలో సోదరిభావం, సోదర సోదరీభావం పెంపొంది నిజంగా మన హృదయం వికసించి నిజమైన ప్రేమ పెంపొంది అప్పుడు అందరూ సమానంగా సమానమైన హృదయం వికసించి మనల్ని మనం సమాంతరంగా పునర్భవించి పునర్జన్మతో జన్మిస్తూ నిత్యం ఆ భగవంతుని కృపలో లీనమై శూన్యత్వం పెంపొందించుకుంటాము.